హాయ్ అండి, ఈరోజు నేను పూరి ప్రిపేర్ చేశానండి. ముందుగా 2 బంగాళదుంపల్ని పెద్ద సైజ్ అండి కట్ చేసేసుకున్నాను. తర్వాత 2 క్యారెట్లను కూడా కట్ చేసుకుని వాటర్ పోసేసుకుని సాల్ట్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిలోకి 2 గ్లాసులు గోధుమ పిండి వేసేసుకున్నానండి. కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ కూడా వేసేసుకుని కలిపేసేసుకుంటున్నానండి. కలుపుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని వాటర్ కూడా వేసుకుని మనకి చపాతీ పిండిలా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. పైన కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకున్నాను. ఇంచు అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. 2 పచ్చిమిర్చిని కూడా పెద్ద సైజు తీసుకున్నానండి, అవి కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. మనం కారం ఏమీ యాడ్ చేసుకోము కాబట్టి పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. 2 ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసుకున్న ఆనియన్స్ మనకి బాగా ఫ్రై అవ్వ అవసరం లేదండి. కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. పసుపు మనకి ఎక్కువగానే పడుతుందండి. బఠానీలు కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటున్నానండి. బఠానీ మనకు త్వరగానే ఉడికిపోద్ది. తర్వాత నేను అంతకుముందు ఉడికించిన బంగాళదుంపలు, క్యారెట్లని పీల్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఈ కర్రీలోకి నేను శనగపిండి యాడ్ చేయలేదండి. వేయించిన పుట్నాలు ఉంటాయి కదండి, అవి వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. ఒకటి గ్లాస్ వాటర్ కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడుకుతూ ఉన్నప్పుడు మిక్సీ జార్ తీసుకుని వేయించిన పుట్నాల పప్పుని ఒక గ్లాసు వేసేసుకున్నానండి. వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టేసుకున్నాను. దానిలో కొంచెం వాటర్ కూడా వేసేసుకుని ఆ మిశ్రమాన్ని నేను కర్రీలోకి వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. మనకి కర్రీ కన్సిస్టెన్సీ థిక్గా కాకుండా, మరీ లూజ్గా కాకుండా, మరీ థిక్గా కాకుండా మీడియంగా ఉండేలాగా వాటర్ కూడా వేసేసుకుని ఉడికించుకుంటున్నానండి. తర్వాత నేను కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి కలిపేసేసుకుని రోల్ లాగా చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి, వీడియోలో చూపిస్తున్న విధంగా.
కట్ చేసుకుని నేను రౌండ్ బాల్స్ లాగా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మనకి చపాతీ సైజులా కాకుండా పూరీలాగా చిన్నగా పిండి ఒత్తుకోవాలండి. ఆయిల్ ఏమీ వేయలేదు నేను, అలాగే పొడి పిండి కూడా వేయలేదండి. ఈ పొడి పిండి వేయడం వల్ల ఆయిల్ అంతా ఒకలా అయిపోద్ది. వేసేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆ చపాతీని వేసుకుని ఒకసారి బాగా అద్దుకోకుండా కొంచెం లైట్గా ఆయిల్ దాని మీద పోస్తూ వేయించుకోవాలండి. రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా చక్కగా పొంగుద్దండి పూరి. మీకు కలర్ కావాలి, కొంచెం సేపు ఫ్లఫీగా ఉండాలంటే కొంచెం షుగర్ కూడా వేసుకోండి. వేసుకుంటే చాలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్లఫీగా ఉంటాయి. ఇలా ఒక్కొక్క పూరిని నేను చక్కగా వేసేసుకుని ఒకసారి అలా ఆయిల్లో అద్దుకుని మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుంటున్నానండి. ఎక్కువసేపు అవసరం లేదు, మనకు త్వరగానే పూరీలు రెడీ అయిపోతాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటున్నప్పుడే నేను కర్రీని కూడా ఒకసారి చూసుకున్నానండి, మనకి సరిపోద్ది, అందుకే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ ఒక్కొక్క పూరీని వేసుకుని చక్కగా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు టర్న్ చేసుకుంటూ వేయించుకున్నానండి. మనకి పిండి మరీ లూజ్గా కలుపుకుంటే పూరీలు రావండి, ఇలా ప్లఫీగా కూడా రావు. వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన పూరి ఆలు కుర్మా కర్రీ రెడీ అండి. మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.